జెప్టోలో అయితే బుక్ చేశాడు, ఆఫర్ ఉందని. 35 రూపీస్కి ఎంత పెద్ద బాక్స్ వచ్చింది అసలు ఐస్ క్రీమ్ది. నేనైతే షాక్ అయ్యాను. చూడండి, ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. మా పిల్లలు స్కూల్ నుంచి ఇంకా రాలేదు. చూడండి ఎంత పెద్ద బాక్స్ వచ్చిందో ఐస్ క్రీమ్. ఇంకా ఓపెన్ అయితే చేయలేను. ప్రణయ్, ఇలా రా, నీకోసం ఏం తెచ్చాం చూడు. ఏంటది?
ఐస్ క్రీమ్.
ఎవరికి ఇష్టం? మాట్లాడు, అదేంటి నోట్ల?
Ice cream.
చూడండి, మా పాప అయితే పడుకుంది ఈరోజు. కొంచెం సర్ది దగ్గు జ్వరము, సర్ది దగ్గు ఉందని. దివ్య మా లే, ఒకసారి లే అమ్మా, ఇక్కడ చూడు, ఇగో చూడు, ఇగో లే. ఏం తెచ్చాడో డాడీ నీకోసం బుక్ చేశాడు చూడ. మళ్ళీ లే. ఇగో చూడు, ఇగో. ఇప్పుడు చూస్తే మా పాప షాక్ అవుతుంది, వావ్ మమ్మీ అంట. ఇదిగో దివ్య, అదేంటో చూడు ఒకసారి చూడు. ప్రణయ్, నువ్వు ఓపెన్ చేయి ఒకసారి, ఓపెన్ చేసి తిను, ఎంత బాగుంటుంది. ఓపెన్ చేసి ఇలా ఓపెన్ చేస్తా. స్పూన్ తీసుకురా పో, స్పూన్ తీసుకురా. తిని చెప్పు ఎలా ఉందో. ఓపెన్ చేయి.
Please, please open you.
Open. Wow Anu.
Hi.
Wow, ఎంత బాగుందండి చూడండి. తిను, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు.
సూపర్.
ఎట్లుంది ప్రణయ్?
బాగుంది.
ఎంత బుక్ చేశాడు డాడీ? ఓన్లీ 35 రూపీస్కి. ఎంతకి?
35 రూపీస్.
దేంట్లో? ఆన్లైన్ జెప్టోలో. చూడండి బాగుందా ఫ్రెండ్స్? ఎంత బాగుందో చెప్పు పనా. నీకు ఎంత ఇష్టం ఐస్ క్రీమ్ అంటే చెప్పాలి, ఇట్లా అనొద్దు. ఎంత ఇష్టం చెప్పు.
ఎంత?
ఎంత ఇష్టం?
గింత.
చెప్పు ఏదన్నా ఇంకా.
మస్తు ఇష్టం.
చెల్లికి?
That girl is sleeping.
Why sleeping?
Why sleeping? That girl is fever.
Wow, yeah yeah, okay okay. నువ్వు ఎప్పుడో చదువు స్కూల్ నుంచి వచ్చేవారికి సర్ప్రైజ్ ఏంటుంది?
ఐస్ క్రీమ్.
చూసావా? చూసి ఎలా రియాక్ట్ అయ్యావు?
అను.
నేను షాక్ అయిపోయినా.
అవునా?
ఎప్పుడు కొన్నారేమో నాకు తెలియకుండా.
నువ్వు స్కూల్కి వెళ్ళినావు కదా, అప్పుడు తీసుకొచ్చినాం.
అవునా?
తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసిన, టీ ఫ్రిడ్జ్లో. వచ్చాక చూపిద్దాం సర్ప్రైజ్ అని.
అది చూసిన, ఫ్రిడ్జ్ ఓపెన్ చేసిన, ఆడ ఐస్ క్రీమ్ ఉంది. చూసా.
ఏం చేసావు?
ఏం చేసా అంటే అది తీద్దాం అనుకున్నా, కానీ అది కూల్గా ఉంది.
చెప్పు మావి.
బాగుంది కానీ కూల్గా ఉంటుంది.
మా అబ్బాయి చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి అయితే ఎలా తింటున్నాడో. మా పాప అయితే పడుకుంది, సర్ది దగ్గుంది, తనైతే తినట్లేదు. ఈరోజు స్కూల్ కూడా వెళ్ళలేదు, వీడు ఒక్కడే వెళ్ళాడు. ఎలా ఉంది ప్రణయ్, టేస్టీగా ఉందా?
టేస్ట్.
ఇంకా?
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లానే వేరే ఛానల్ పెడతా. బాయ్. సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ ఇప్పుడు తింటుండే చూడండి. మా హాయ్ చెప్పు.
అబ్బా ఎంత బాగుంది. ఓన్లీ 35 రూపీస్కి కోన్ ఐస్ క్రీమ్ మీటర్ రాదు 35 రూపీస్కి. కప్ ఐస్ గిట్ట, కప్ ఐస్ అంటే వెనిలా ఐస్ క్రీమ్ అది చీప్ కాదు, అది బాగుండే అంత. ఇది ఎంత బాగుంది అసలు. బా తింటుంటేనే ఇంకా తినాలనిపిస్తుంది. ఐస్ క్రీమ్ అయితే సూపర్గా ఉంది. మీకు కూడా నచ్చిందా ఫ్రెండ్స్? మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఫ్రెండ్స్ ఎవరు లేనిది చూసి మా పాప చూడు ఎలా తీస్తుందో, ఏం చేస్తుందో అసలు. అమ్మో ఐస్ క్రీమ్ డబ్బానే తీసింది అందులోకి వెళ్ళి. అయ్యో దివ్య, నువ్వు పడుకున్నావు కదా, ఏం చేస్తున్నావు అసలు? చూడండి ఫ్రెండ్స్ ఎంత సైలెంట్గా ఎలా తీస్తుందో. అసలు ఏం చేస్తున్నావు? నీకు సర్ది దగ్గుంది కదా, ఐస్ క్రీమ్ అవి తినొచ్చా?
తినొచ్చు.
తినొచ్చా? దగ్గు సర్ది ఉంది కదమ్మా నీకు.
డాడీ నా కోసమే తెప్పించింది కదా మమ్మీ.
నీకోసమా? అవునా? ఎవరు చెప్పారు నీకు?
డాడీ.
అవునా? అవు అంతగానం దగ్గు సర్ది ఉంది. ఓపెన్ చేయ అయితే.
వా,
బాగుందా? తిన, తిని చేసి చెప్పు. ఎట్లుందమ్మా దివ్యశ్రీ?
బాగుంది.
నీకు ఐస్ క్రీమ్ ఇష్టమా? ఏమి ఇష్టము?
ఐస్ క్రీమ్ ఇష్టం.
ఏంద్రా ప్రణయ్, నువ్వెందుకు వచ్చినావు? చూసినావా, ఇందాకే తిన్నారు వీళ్ళిద్దరు ఎలా కొట్లాడుకుంటారు ఐస్ క్రీమ్. ఏ ఇక్కడ చూడండి, ఇందాకనే కదా తిన్నావు ప్రణయ్ నువ్వు, పాపం చెల్లె పడుకుంది తినలేదు. హా?
ప్లీజ్ తింటా.
అరే ఒక్కళ్ళు తిన్నాడు పాపం, చెల్లె తిని పాపం. దివ్య అన్నకి ఇచ్చేయమ్మ. చూడండి ఫ్రెండ్స్, అన్నకి ఎలా తినిపిస్తుందో మా పాప అయితే. అందరూ అన్న చెల్లెలు ఇలానే ఉండాలి కలిసిమెలిసి చక్కగాను. దివ్య, అన్న అంటే ఎంత ఇష్టమమ్మా నీకు? చాలా ఇష్టమమ్మా బంగారు తల్లివి. ఓకే.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకే.
బాయ్.